కాంగ్రెస్ పాలన ఎలా ఉందన్న?
ఏది బాగాలే అన్న.
ఎందుకు బాగాలేదన్న?
అంత పబ్లిక్ చెప్తారు కదా అన్న.
రైతు బంధు లేదా నీకు? రుణమాఫీ లేదా?
అంటే నీకేం నచ్చలేదు?
కళ్యాణ లక్ష్మి లేదా? నీకేం కావాలి?
నీకేం నచ్చలేదు?
ఏం నచ్చ అంటే అప్ప అని చెప్పిన దాంట్లో ఏది చేయలే. 500 గ్యాస్ అన్నాడు, చేయలే. రుణమాఫీ అన్నాడు, ఏదో వాళ్ళ వాళ్ళ కొట్లాట కోసం ఏదో హరీష్ రావు కోసం చేసిండు అంతే. అంతమించి ఆయన చేసింది ఏం లేదు.
నేను హరీష్ రావు మీద చెప్పులు ఎత్తిండుగా అసెంబ్లీలో, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు.
ఎవరు ఎత్తిర్రు ఎత్తిర్రు, అందుకు దాని గురించి కూడా మాట్లాడేది ఉంది. వాళ్ళు చేసేదంటే ఎవరికి ఏం నచ్చలే, పబ్లిక్ అయితే నచ్చట్లే.
ఫ్రీ బస్ వస్తుంది, రుణమాఫీ 2 లక్షలు చేసిన అంటుండు.
ఫ్రీ బస్ వస్తుంది, ఎవరికి వస్తుంది అన్న? అది పెట్టి ఏం లాభం? అది ఎవరికి లాభం? అది ఇప్పుడు పోయేటోడు ఎట్లయినా పోతాడు, 200-300 పోతాడు అంతే. దాని వల్ల ఆర్టీసీకి ఎంత లాసు? ఆర్టీసీ వాళ్ళ లాస్ అయిన వాళ్ళు ఎవరి మీద తీస్తారు? మళ్ళీ పబ్లిక్ మీద కదా తీసేది.
53,000 ఉద్యోగాలు ఇచ్చిండంట స్టూడెంట్స్కి.
ఏమో మరి మాకైతే ఇక్కడ ఎవరు రాలే మార్కెట్లో. మళ్ళీ మేము అంతా చదువుకున్న వాళ్ళమే, అమలు పని చేస్తాం.
మీరేం చేస్తారన్న? మీరేం చేస్తారు? ఎలా ఉందన్న kcr పరిపాలనకి రేవంత్ రెడ్డి పరిపాలన?
ఎవరు ఏం లేదా, నా kcr చేసింది ఏం లేదో, రేవంత్ రెడ్డి చేసిందో, రేపు బీజేపీ వచ్చినా కూడా చెప్పలేం.
ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెడితే ఎవరు గెలుస్తారు?
ఎవరికి ఇస్తామంటే పబ్లిక్ అందరు తెలుసుకుని వేసేటప్ప ఎవరు వచ్చినా మా బతుకులు అయితే మారతలేవు. మేము ఇంత స్టడీ పర్సన్లో ఉన్నాం, మీరు అందరూ చూస్తారు, అందరు అమలు పని చేస్తారు.
మీరు ఏం చదివినా?
మేము డిగ్రీ అన్న,
డిగ్రీ. జాబ్స్ ఏం లేవు.
డిగ్రీ చదివి అమలు పని చేస్తారు, జాబ్స్ ఏం లేవు.
జాబ్స్ ఏం లేవు. డిగ్రీ కాదు, పీజీ బీటెక్ అందరు ఉన్నారు.
52,000 ఉద్యోగాలు ఇచ్చినాడా అంటున్నాను అన్న.
ఏమో మరి అలా 5200 ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ బయట చేస్తారు కావచ్చు, మరి ఇక్కడైతే ఎవరికి రాలేదు. చాలా మంది ఉన్నారు చూడండి, పబ్లిక్ అడిగి చూడండి, తెలుసుకోండి. ఎవరైనా ఒకవేళ వచ్చినా అంటే
ఇప్పుడు గవర్నమెంట్కి నువ్వు ఇచ్చే సలహాలు ఏంటన్నా? ఏ గవర్నమెంట్ అయినా పర్లేదు.
ఏ గవర్నమెంట్ అయినా పర్లే అన్న, చదువుకున్న వాళ్ళు పబ్లిక్ని చూడాలా ఫస్ట్. మాలాంటి నిరుద్యోగులని చదువుకున్న పిల్లల్ని చూడాలా ఫస్ట్. బేసిక్స్ మనకు కావాల్సిన గవర్నమెంట్ ప్రభుత్వం ఏదైనా కూడా యువతని ఎంక్వైరీ చేస్తే, యువతని ఏమైనా ముందుకు తీసుకెళ్తేనే కదా మన దేశం బాగుపడేది. అంతే.
అంటే ఇప్పుడు ఆ పని రేవంత్ రెడ్డి చేయట్లేదా?
ఎవరు చేయట్లే, ఆయన ఉన్నప్పుడు కూడా ఆయన కూడా ఏం చేయలే, ఈయన కూడా ఏం చేయలే. నెక్స్ట్ చెప్పలేం, బీజేపీ వస్తే మనం మారచ్చు.
కాంగ్రెస్ పాలన ఎలా ఉందన్న?
అరే ఏది బాగాలే అన్న,
ఎందుకు బాగాలేదన్న?
అంత పబ్లిక్ చెప్తారు కదా అన్న.
రైతు బంధు లేదా నీకు? రుణమాఫీ లేదా?
అంటే నీకేం నచ్చలేదు?
కళ్యాణ లక్ష్మి లేదా? నీకేం కావాలి?
నీకేం నచ్చలేదు?
ఏం నచ్చ అంటే అప్ప ఆయన చెప్పిన దాంట్లో ఏది చేయలే. 500 గ్యాస్ అన్నాడు, చేయలే. రుణమాఫీ అన్నాడు, ఏదో వాళ్ళ వాళ్ళ కొట్లాట కోసం ఏదో హరీష్ రావు కోసం చేసిండు అంతే. అంతమించి ఆయన చేసింది ఏం లేదు.
నేను హరీష్ రావు మీద చెప్పులు ఎత్తిండుగా అసెంబ్లీలో, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు.
ఎవరు ఎత్తిర్రు ఎత్తిర్రు, అందుకు దాని గురించి కూడా మాట్లాడేది ఉంది. వాళ్ళు చేసేదంటే ఎవరికి ఏం నచ్చలే, పబ్లిక్ అయితే నచ్చట్లే.
ఫ్రీ బస్ వస్తుంది, రుణమాఫీ 2 లక్షలు చేసిన అంటుండు.
ఫ్రీ బస్ వస్తుంది, ఎవరికి వస్తుంది అన్న? అది పెట్టి ఏం లాభం? అది ఎవరికి లాభం? అది ఇప్పుడు పోయేటోడు ఎట్లయినా పోతాడు, 200-300 పోతాడు అంతే. దాని వల్ల ఆర్టీసీకి ఎంత లాసు? ఆర్టీసీ వాళ్ళ లాస్ అయిన వాళ్ళు ఎవరి మీద తీస్తారు? మళ్ళీ పబ్లిక్ మీద కదా తీసేది.
53,000 ఉద్యోగాలు ఇచ్చిండంట స్టూడెంట్స్కి.
ఏమో మరి మాకైతే ఇక్కడ ఎవరు రాలే మార్కెట్లో. మళ్ళీ మేము అంతా చదువుకున్న వాళ్ళమే, అమలు పని చేస్తాం.
మీరేం చేస్తారన్న? మీరేం చేస్తారు?
ఎలా ఉందన్న kcr పరిపాలనకి రేవంత్ రెడ్డి పరిపాలన?
ఎవరు ఏం లేదా, నా kcr చేసింది ఏం లేదు, రేవంత్ రెడ్డి చేసిందో రేపు బీజేపీ వచ్చినా కూడా చెప్పలేం.
ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెడితే ఎవరు గెలుస్తారు?
ఎవరికి ఇస్తామంటే పబ్లిక్ అందరు తెలుసుకుని వేసేటప్ప ఎవరు వచ్చినా మా బతుకులు అయితే మారతలేవు. మేము ఇంత స్టడీ పర్సన్లో ఉన్నాం, మీరు అందరూ చూస్తారు, అందరు అమలు పని చేస్తారు.
మీరు ఏం చదివినా?
మేము డిగ్రీ అన్న,
డిగ్రీ. జాబ్స్ ఏం లేవు.
డిగ్రీ చదివి అమలు పని చేస్తారు, జాబ్స్ ఏం లేవు.
జాబ్స్ ఏం లేవు. డిగ్రీ కాదు, పీజీ బీటెక్ అందరు ఉన్నారు.
52,000 ఉద్యోగాలు ఇచ్చినాడా అంటున్నాను.
ఏమో మరి అలా 5200 ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ బయట చేస్తారు కావచ్చు, మరి ఇక్కడైతే ఎవరికి రాలేదు. చాలా మంది ఉన్నారు చూడండి, పబ్లిక్ అడిగి చూడండి, తెలుసుకోండి. ఎవరైనా ఒకవేళ వచ్చినా అంటే
ఇప్పుడు గవర్నమెంట్కి నువ్వు ఇచ్చే సలహాలు ఏంటన్నా? ఏ గవర్నమెంట్ అయినా పర్లేదు.
ఏ గవర్నమెంట్ అయినా పర్లే అన్న, చదువుకున్న వాళ్ళు పబ్లిక్ని చూడాలా ఫస్ట్. మాలాంటి నిరుద్యోగులని చదువుకున్న పిల్లల్ని చూడాలా ఫస్ట్. బేసిక్స్ మనకు కావాల్సిన గవర్నమెంట్ ప్రభుత్వం ఏదైనా కూడా యువతని ఎంక్వైరీ చేస్తే యువతని ఏమైనా ముందుకు తీసుకెళ్తేనే కదా మన దేశం బాగుపడేది. అంతే.
అంటే ఇప్పుడు ఆ పని రేవంత్ రెడ్డి చేయట్లేదా?
ఎవరు చేయట్లే, ఆయన ఉన్నప్పుడు కూడా ఆయన కూడా ఏం చేయలే, ఈయన కూడా ఏం చేయలే. నెక్స్ట్ చెప్పలేం, బీజేపీ వస్తే ఏమైనా మారచ్చు.